అందరికి నమస్కారం అండి. జీవన్ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఇవాళ మనం మంగళగిరి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో గట్టినేత వీవింగ్ శారీస్ అండి. ఇవి చూడొచ్చు, మీకు వీవింగ్లో మిస్సింగ్ లైన్ అనేది ఉండదండి. కొత్త బార్డర్ అండి ఇది. ఇది పళ్ళు జెరీ లైన్స్తో కలిసి వస్తుంది. ఇది సింగిల్ కలర్ శారీ అండి. సింగిల్ కలర్ అంటే మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ రాదండి. పళ్ళు బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది శారీ చూడొచ్చు మీరు, గట్టినేత వీవింగ్ ఇట్లా వస్తుందండి శారీ మొత్తం. పైన మీకు స్మాల్ బార్డర్ వస్తుందండి ఇట్లాగా. బ్లౌజ్ కూడా మీకు దీంట్లో రన్నింగ్ వస్తుందండి. బ్లౌజ్ మీకు రన్నింగ్ వచ్చేస్తుంది. వీటిలో కలర్స్ చూద్దామండి. ఇవన్నీ కలర్స్ అండి. మీకు సింగిల్ కలర్ ఇవి, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ సింగిల్ కలర్ వస్తాయండి. వీటిల్లోనే ఇది మీకు కాంట్రాస్ట్ అండి. శారీ రెడ్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మీకు బాటిల్ గ్రీన్ అండి. ఇది ఇది బార్డర్ డిఫరెంట్ బార్డర్ అండి. కాంట్రాస్ట్లో కూడా కలర్స్ అండి ఇవి. ఇట్లా మీకు ఏదైనా నచ్చింటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. Three thousand five hundred with free shipping అండి. మీకు శారీ కూడా గట్టినేత వీవింగ్ అండి, చాలా బాగుంటుంది. వర్క్ చేయించుకోవడానికి కూడా బ్లౌజెస్ కట్టుకైనా బాగుంటుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా మీకు గట్టినేత వీవింగ్ శారీస్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది మీకు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కుప్పడం కుప్పడం స్టైల్ శారీస్ ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్లో గట్టినేత వీవింగ్ శారీస్ అండి. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇట్లాగా. శారీ మొత్తం మీకు గట్టినేత వీవింగ్ వస్తుందండి. పైన స్మాల్ బార్డర్ వస్తుందండి ఇట్లాగా. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి with free shipping, three thousand nine hundred. Colours చూద్దామండి. ఇవన్నీ కలర్స్ అండి. మీకు వీటిలో ఏదైనా ఓపెన్ పిక్ కావాలన్నా కూడా షేర్ చేస్తామండి. శారీ మీకు చాలా బాగుంటుందండి. థిక్ వీవింగ్ శారీస్ ఇవన్నీ గోల్డ్ జరీతో వచ్చినాయండి. చూడొచ్చండి, బిగ్ బార్డర్ వస్తుంది మీకు. ఇవన్నీ కలర్స్ అండి. మీకు వచ్చి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. మీకు సింగిల్ శారీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా డైలీ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.